Hi viewers, fish fry కోసము మ్యాగ్నేషన్ ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. 3 kgs fish అండి ఇది. fish బాగా నీట్గా కడుక్కున్న తర్వాత వెడల్పాటు బొగన తీసుకొని దాంట్లో ఈ చేప ముక్కలన్నీ వేసుకోవాలి.
టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టీ స్పూన్ మిరియాల పౌడరు, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు. నల్లుప్పు వేస్తున్నాం కాబట్టి ఉప్పు 1 టీ స్పూన్ వేసుకున్నానండి. దీంట్లో చేప టేస్ట్ మంచిగా ఉండాలనుకుంటే 1 టీ స్పూను ఉప్పు నల్లుప్పు వేసుకోవాలి. బయట అజినోమోటో వేస్తారు, టేస్టింగ్ సాల్ట్ కూడా అంటారు, అది అస్సలు వాడద్దు, హెల్త్కి చాలా హార్మ్ చేస్తుంది. జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, పావు tea spoon garam masala, 1 tea spoon ధనియాల పౌడర్. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ కారం వేసేస్తున్నాను ఇప్పుడే. కారం మీ రుచికి తగినట్టు వేసుకోండి. ఇక్కడ నాకు మాత్రం 4 టీ స్పూన్స్ పడుతుంది. 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేస్తున్నాను, ఈజీగా కలుపుకోవడానికి వస్తుంది. మెల్లగా మసాలా అంతా ముక్కలు పట్టుకునే వరకు మంచిగా కలుపుకోవాలి. ముళ్ళు కుచ్చుకుంటుంది, జాగ్రత్తగా చేయండి. రఘు fish కదా, కొంచెం ముళ్ళులు ఎక్కువ ఉంటాయి. మంచిగా మసాలా అన్ని ముక్కలకి కరెక్ట్గా ఈవెన్గా పట్టేటట్టుగా కలపండి. నల్లుప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ అదేసాను, 1 టీ స్పూన్ ఇదేసాను. 3 kgs fish అండి ఇది. ఆయిల్ వేస్తే చూడండి ఎంత ఈజీగా కలుపుకోవడానికి వచ్చిందో. ఆయిల్ వేయకుంటే కొంచెము మెల్లగా కలుపుకోవాల్సి వస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది, ఆయిల్ దీనికి పడుతుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ జ్యూస్ పోసుకోవాలండి. ఫ్రై కోసం కదా, కొంచెం నిమ్మకాయ జ్యూస్ పోసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. fish అంటే కొందరికి నచ్చది, అలాంటి వాళ్ళు ఇలా కరివేపాకు వేసుకుంటే చికెన్ 65 ఎలా ఉంటుందో ఫ్లేవర్ అలా వస్తుంది ఫిష్కి. ఇది కూడా అంతా వేసి మంచిగా కలుపుకొని ఫ్రిడ్జ్లో 1 అవర్ మ్యాగ్నేషన్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం చూపించినంత ఫ్రై కోసం అండి, fish fry కోసము.
ఎగ్జాక్ట్ hotel style లాగా ఉంటుందండి. ఈ విధంగా మ్యాగ్నేషన్ చేసుకుంటే ఇంత కూడా నీసు వాసన ఉండదు చేపకు.
ఇంత పెద్ద బోగాన ఫ్రిడ్జ్లో పట్టదు కాబట్టి ఏ బాక్స్లో పడుతుందో ఆ బాక్స్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి.
fish మ్యాగ్నేషన్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.